హాయ్ అమ్మా, ఇదిగోండి కొత్త ఆవకాయ పెడుతున్నానండి. ముందు ముందు మామిడికాయలు నీళ్ళు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీటిలో కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టేయాలి. తర్వాత ఇలా కట్ చేయాలన్నమాట. మీరు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు మోటివేషన్ అవుతుందండి. అంటే వీడియో ఇంకొకరికి ఇంకొకరికి వెళ్తుంది కదండి, వాళ్ళు చూస్తారు. ఇదిగోండి ఇలాగా ఒక మామిడికాయని రెండు చెంపలుగా కట్ చేయాలి ముందు. చేసాక అందులో జీడులు, అదే జీడి పిక్కల్లాగా ఉంటాయి కదండి, అవి తీసేయాలి. మధ్యలో వైట్ పొర ఉంటుంది కదా, తీసేయాలి. క్లాత్తో శుభ్రంగా తుడవాలి గట్టి అడిసి, జీడది లేకుండా నలుపది లేకుండా తుడుచుకోవాలి. చేసాక ఒక ఒక చెంపని మూడు పీసులుగా కట్ చేయాలి తిన్నంగా. అవునండి, ఇలాగా ఈ విధంగా మొత్తం లోపల వైట్గా ఉంటుంది కదా, అదంతా గీకేయాలి. మనం గీక అవసరం లేదు, దానికి అది వచ్చేస్తుంది. కొద్దిగా ఆరిందంటే పైకి తేలిపోద్ది అనమాట పొర. ఇలాగా మూడు లైన్లు ఈ విధంగా మూడు లైన్లుగా కట్ చేసి పెట్టుకొని ఒక్కొక్క లైన్ని అంటే ఒక్కొక్క పీస్ని ఒక ఐదు ఆరు పీసుల్లాగా వచ్చినట్టు, ఒక ఐదు ఆరు వచ్చినట్టు కట్ చేసుకోవాలి. అంటే ఇది కారం ఆవకాయ కదా, కారం ఆవకాయ చేత చిన్న పీసులు అయితే బాగుంటుంది తినటానికి. పెద్ద పీసులు అయితే ఏం చేస్తారంటే ముక్క తినరు, పడేస్తారు అది. అందుకనేసి చిన్న పీసులా చేసుకుంటే బాగుంటుంది. అలాగా మొత్తం కండి మా అగటమ్మ మామిడికాయలన్నీ ఈ విధంగా కోసేసుకొని, ఈ జీడి పిక్కలు ఉన్నాయి చూసారా, పొరచుడు ఆ పిక్క తీసేస్తే, ఆ జీడి తీసేస్తే ఆ పొర ఆరిపోయి పైకి తేలిపోద్ది అనమాట. మనం పట్టుకొని లాగా అవసరంలా, దానికదే వచ్చేస్తుంది పైకి. అలాగా మొత్తం ముక్కలన్నీ కట్ చేశాను అమ్మ, ముక్కలన్నీ కట్ చేశానమ్మా. ఇప్పుడు ఇవి మనం కొలుచుకుందాం. గ్లాసుని పెట్టి కొలుసుకుందాం. ఇది లోట అంటే ఆ గ్లాసుని ఎన్ని గ్లాసులు ముక్కలు అయ్యే అవుతాయో కొలుస్తాను ఇప్పుడు. అన్నీ మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మీరు ఒక లైక్ చేయండి అమ్మా, మమ్మల్ని ఆదరించండి. ఇది కమ్మని కొత్త ఆవకాయమ్మ, పక్క కొలతలతో పెడుతున్నాను కదా, చూసి నేర్చుకోండి, నేర్చుకోండి అమ్మా. ఇగో ఈ లోటతో ఆరు లోటాలమ్మా, ఆరు గిన్నెలు. అంటే అందరూ నాలుగు గిన్నెలకి అంటే నాలుగు గ్లాసులు గ్లాస్ కారం వేస్తారు, కానీ నేను అలా కాదు, మూడు గ్లాసులకి గ్లాస్ వేస్తానమ్మా.
ఒక ముందు స్పూను అంటే రెండు స్పూన్లు పసుపు. ముక్కలు కొలిసాం కదా, ఆరు గ్లా నాలుగు ఆరు గ్లాసులు ముక్కలు అయ్యాయి ఇవి. ఆరు లోటాలు ముక్కలు అయ్యాయమ్మ ఇవి. దానికి రెండు గ్లాసు రెండు స్పూన్లు పసుపు వేసి బాగా పట్టించాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తాను. అంటే ఒక పావు కేజీ నూనెలాగా వేస్తానులే అమ్మ అందులో. అదిగో పావు కేజీ నూనెలాగా వేసాను. ఆ పావు కేజీ నూనె అంటే ఇప్పుడు ఆ ఆయిలు ఈ పసుపు కలిపి ఆ ముక్కలకి ప్రతి ముక్క కూడా అంటాలి, ప్రతి ముక్కకు అంటాలి. ఎందుకంటే పీస్ సేవదేరాలన్నమాట. సేవదేరుతుంది. ఇలా పసుపు వేసి కలుపుకుంటే గట్టి పడుతుంది, పాడవదు ముక్క. ఎన్ని రోజులున్నా ఎన్ని రోజులున్నా పాడవదు అనమాట. ఇదిగోండి ఇప్పుడు నేను కారం అవన్నీ ఒక పనిలోకి కొలుసుకుంటాను. ఐటమ్స్ అన్నీని ఐటమ్స్ అన్నీ ఒక పనిలో కొలుసుకుంటాను. ఇలాగ ముందు ఒక పనిలో అన్నీ వేసుకోవాలి. ఎప్పుడు కారం పట్టించి కలిపేదాన్ని, మిరపకాయలు ఆడుకు ఆడించుకునేదాన్ని. కానీ ఈసారి మిరపకాయలు ఏంటంటే వర్షాలు పడుతున్నాయి కదండి, అవి ఎలాగుంటాయి ఏంటో తెలియదు, ఆ తడిగా ఉంటాయో పొడిగా ఉంటాయో. అందుకనేసి ఇంక నేను ఈ సంవత్సరానికి త్రీ మ్యాంగో కారం వాడేసాను, అదే కొనుక్కున్నాను. అదండి త్రీ మ్యాంగో. గ్లా మూడు గ్లాసుల ముక్కలకి గ్లాసులు కారం. అనగా ఇప్పుడు ఆరు గ్లాసులు అయ్యాయి కదా, అంటే ఆరు లోటాలు అయ్యాయి కదా, ఆరు లోటాలకి రెండు లోటాలు, రెండు లోటాలు కారం వేసానమ్మా. ఇదిగో చూడండి. అలాగే ఇప్పుడు కేజీ కారం వేస్తే అర కేజీ ఆవపిండి వేస్తానమ్మా. అర కేజీ కంటే ఇప్పుడు రెండు లోటాల కారం వేసినప్పుడు ఒక గ్లాసు అంటే ఒక లోట నిండా ఆవపిండి ఆవపిండి వేస్తున్నాను. అది అర కేజీ అర కేజీ అనమాట. రెండు అర కేజీలు ఒక కేజీకి వచ్చింది ఆవపిండి. ఒకటమ్మా వేసానా, కేజీ వచ్చిందా, లోటా నిండా వచ్చింది కదా ఉంది వేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఉప్పు వేస్తాను. ఉప్పు ఏం చేస్తారంటే అందరూ కేజీన్నర రెండు కేజీలు ఉప్పు వేసుకుంటారు, ఎందుకంటే ఉప్పు ఆవకాయ అని అంటారు కాబట్టి ఎక్కువ ఉప్పు ఉంటాను. కానీ బీపీలు అవి కదమ్మా, ఎవరు తింటారమ్మా అంత ఉప్పు వేసేసుకుంటే. అందువల్ల నేను అంత ఎక్కువ వేయను, కేజీ వేసాను. అసలు దీని ఇప్పుడు ఈ ఆవకాయకి అయితే రెండు కేజీలు ఉప్పు పడుతుందమ్మా, కానీ నేను కేజీ తగ్గించాను, కేజీ వేసాను. అంత ఉప్పున్నా తినలేము. అది అన్నీ వంద గ్రాముల మెంతిపిండి.
వంద గ్రాములు మెంతిపిండి వేసాను. ఇప్పుడు ఒక స్పూను ఏమంటే ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే మంచి స్మెల్ వస్తుంది, ఆవకాయ బాగుంటుంది అన్నమాట. అది చూడండి అమ్మ, ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేయాలి. ముందు అన్నీ బాగా మిక్సింగ్ చేయాలి, అన్నీ కలపాలి బాగా. అన్నీ బాగా కలిపేసి ఇవంతా కింద పై కింద పై అంతా బాగా కలపాలి. ఉప్పు అన్నీ, ఉప్పు ఆవపిండి అంటే ఉప్పు ఎలాగంటే నేను ఎండలో ఎండబెట్టేసి చిన్నది వేపి పొడి చేసుకున్నాను ఉప్పుని. ఉప్పు ఇప్పుడు ఈ ముక్కల్లో ఇప్పుడు ఈ ముక్కల్లోని ఈ పౌడర్ వేసేసి ఇప్పుడు మిక్స్ చేసాం కదా, ఇదంతా వేసి ముక్కలని బాగా కలపాలన్నమాట. బాగా కలిపెడదామా. కలిపేసాక ఇవన్నీ ప్రతి ముక్కకి ఉప్పు కారం అంటాలి. అదిగో ఇలాగా ఈ విధంగా అంతా కలపాలన్నమాట బాగానే. ఎప్పుడైనా ఆవకాయ మనం చేత్తోనే పెట్టుకోవాలమ్మా, గరిటెలో పెట్టవద్దు. గరిటెలతో కాకుండా ఇలాగ చేత్తో కలిపేసి ఎత్తుకోవాలి. ఆ తర్వాత మూడు రోజుల తర్వాత పెడతాం కదా, అప్పుడు ఇంకా తర్వాత నుంచి అసలు గ చెయ్యి అన్నీ తగలకూడదు, తడి తగలకూడదు, చెయ్యి తగలకూడదు, ఒక గాలి తగలకూడదు. గాలి ధూళి అంటారు కదా, అలాంటివి తగలకూడదమ్మా, ఆవకాయ పాడవుతుంది. మనం బయటికి వెళ్ళి వస్తామా, వచ్చాక కూడా ఆవకాయని ముట్టుకోకూడదు, కాళ్ళు కడుక్కోకుండా. అదే ఇలాగా దాన్ని ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను చూడమ్మా. నేను మూడు కేజీలు ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే కేజీన్నర కేజీన్నర ఆయిల్ మనకి ఆవకాయ అంటేనే ఆయిల్, కారం ఆయిల్, ఈ రెండు ఉంటే ఆవకాయ బాగుంటుంది. అది ఇప్పుడు ప్రస్తుతానికంటే ఇందాక ఒక అర కేజీ ఉంటుంది, ముక్కలకు పట్టడానికి వేసాం కదా. ఇప్పుడు రెండున్నర గిన్నెలు వేస్తాను ఆయిల్. అది మొత్తం మూడు కేజీలు. ఇది వేరుశనగ గుళ్ళ నూనె, వేరుశనగ వేరుశనగ పలుకులు అంటే శనగ పలుకుల నూనె అనమాట. అంతా ఇలాగ మొత్తం ముక్కంతా పట్టాలి. చూసావమ్మా, ఇలా కలపాలమ్మా. ఈ విధంగా కలిపేసుకొని పక్క కొలతలతో మీకు చెప్పానమ్మా. ఒక్కసారి చిన్న గ్లాస్తో ఒక్క కొన్ని రెండు మామిడికాయలు ట్రై చేయండి అమ్మ. ఇలాగా రెండు మామిడికాయలు ట్రై చేసుకొని బాగుందో లేదో చూడండి మీరే, చిన్న గ్లాస్తో. ఇప్పుడు నేను ఎక్కువ క్వాలిటీ చెప్పాను, ఎక్కువ చెప్పాను, కానీ మీరు అంత ఎక్కువ చేసుకోవద్దు. కొన్ని ఒక్క చిన్న గ్లాస్తో ఓ రెండు కాయలు కోసుకొని కట్ చేసుకుని చూసుకోండి, బాగుంటుంది. అంటే ఆవకాయ మన చేత్తో పెట్టుకుంటే మంచిదండి. ఇంట్లో ఇంట్లో ఆ ఐశ్వర్యం పెరుగుతుందండి. ఆ ఇంట్లో ఆవకాయ మనం పెట్టుకుంటే ఐశ్వర్యం పెరుగుతుందండి, బాగుంటుంది.
అదే ఇదిగోండి, ఇప్పుడు ఈ ఆవకాయ అన్నీ ఏం చేస్తాను, అంతా బాగా కలిపాను కదా, నూనె ఇవన్నీ వేసి కలిపి ఇప్పుడు నేను ఒక బకెట్కి ఎత్తుతున్నాను. ఇవి బకెట్లో ముందు బకెట్లో ముక్కలు వేసే ముందు ముందు కొంచెం ఆయిల్ బకెట్లో వేయాలి. వేసాక అప్పుడు ఇక ముక్కలన్నీ వేసేసుకొని ఇలా నొక్కియాలి, దగ్గరగా గట్టిగా కిందకు నొక్కాలి. నొక్కేసి పైన కొంచెం ఆయిల్ వేద్దాము, ఎందుకంటే ఆ పైన పీసులు కనిపిస్తున్నాయి కదా, అలా కనిపించకూడదు అనమాట. అది అలా ఆయిల్ వేయాలి. ఇలా ఈ విధంగా ఆయిల్ వేస్తే బాగుంటుంది. అది ఇప్పుడు వేసాం కదా, మూత వేసేద్దాము. మూత పెట్టేసి కాళ్ళు అవి తగలకూడదు. కాళ్ళు తగలలేని చోట జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఏంటమ్మా మర్చిపోకండి, మే మెయిను ఇది అస్సలు కాళ్ళు తగలకూడదు. తాళాలు తగిలామా బుడగలు అన్నీ వచ్చేస్తుంది అనమాట, పొంగిపోయినట్టు, అదే పులుపులాగా వచ్చేస్తుంది, నురగలాగా. అది పెట్టేసాను. ఇప్పుడు చూడండి, ఆ కలిపిన గిన్నెలో వేడివేడి అన్నం, కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, దాని మజాయే వేరు కదమ్మా. ఇలాగ ఇదే కారమావకాయ మనం పప్పు వండుకొని పప్పు వండుకొని ఈ కారమావకాయ వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో అసలు. చూడండి అమ్మా, ఇదేంటంటే ముందు ఇప్పుడు ప్రస్తుతం మనం కొత్త ఆవకాయ కదా, కొత్త ఆవకాయ కదా కలిపాం కదా, అది సూపర్ సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. అన్నీ పక్కగా సరిపోయామ్మా, ఇంకేమీ కలపను. సరే, ఇదిగో మూడు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత అండి ఈ విధంగా ఊరిందనమాట మొక్క. చూడండి ఎలాగొచ్చిందో. ఇంకా కొద్దిగా ఆయిల్ పడుతుంది, కొద్దిగా ఆయిల్ వేయాలి, వేద్దాం. సరే అండి, బాయ్ అండి.